Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి తిరిగి మరొక నూతన దినం, వారాంతపు దినమున వేకుని లేచి ఆయన పరిశుద్ధ నామంలో ఇటు రీతిగా ఆయన నామమును స్తుతించి ఘనపరిచి ఆరాధించి చక్కటి శ్రేష్టమైన విలువైన సమయాన్ని మనందరికీ అనుగ్రహించినందును బట్టి ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన ప్రభు ఒక రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పలు భక్తులు కండి వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్ సభలోనే తెరచి చూడండి, లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభక్తులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలవంచుకొని మూసుకుని ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ స్వరూపి, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. సర్వాధికారి, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను. ఇదిగోనైనా నీ ఉచితమైన అపారమైన కృప ప్రేమను బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనుదినము మీ ఆత్మను మాతో ఉంచి అనేకమైన విలువైన అంశాలు నేర్చుకుంటున్నాను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. మీరు మహిమ పొందుతున్నారు, మమ్మల్ని కనపరుస్తున్న స్తోత్రాలు. ఈ దినం కూడా నడిపించమని బలవు యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవనటువంటి ఈ మాట మనందరికీ సుపరిచితం కదా. ఎస్, దేవుని చిత్తం పొందటంలో వచ్చేటువంటి ఆశీర్వాదాలు ఏంటి, దీవెనలు ఏంటి, గడిచిన 4-5 దినాలుగా నేర్చుకుంటూ వస్తున్నాం. ఆయన కుటుంబ సభ్యులు అవుతామని, ఆయన మనం వింటాడని, నిరంతరం నిలుస్తామని, జ్ఞానవరం పొందుకుంటామని, రహస్యమైన వరమును మర్మాన్ని తెలుసుకుంటామని తెలుసుకున్నాం. ఈరోజు ఆ దేవుని చిత్తం చేయడం ద్వారా రూపాంతరం పొందుతాం. హల్లెలూయా. ఇక్కడ కాబట్టి చూడండి, దేవుని చిత్తాన్ని చేయడానికి మనం సమర్పించుకున్నప్పుడు మన మనస్సు మారి రూపాంతరం చెందుతుంది. నిరంతరము మన జీవితం వికసిస్తుంది. హల్లెలూయా. అంతేకాకుండా ప్రభు రాకడలో రూపాంతరం పొంది కొనిపోబడతాం పైకి. ఈ వాక్య భాగాన్ని, ఈ వచనాన్ని లోతుగా మనము పరిశీలన చేస్తే మూడు రకాలైనటువంటి చిత్తాన్ని గురించి వ్రాయబడింది. ఒకటి ఏంటంటే ఉత్తమమైనటువంటి దేవుని చిత్తం. దేవుని ప్రేమించే వారికి సమస్తమును సమకూడుటకై మేలు కలుగు, సమస్తమును సమకూడి మేలు కలుగుటకు జరుగుతున్నాయని చెప్పి వాక్యం చెప్పింది. కొన్నిసార్లు పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఎందుకు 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 అనే ప్రశ్న బయలుదేరుతుంది.
దేవుని చిత్తానికి అప్పగించుకున్నప్పుడే నాకెందుకు ఈ శ్రమలు అనే ప్రశ్నలు బయలుదేరుతాయి. గమనించాలి. వ్యతిరేక పరిస్థితులు వచ్చినప్పుడు కొన్నిసార్లు ఎందుకు ఎందుకు అంటాం. దేవుని చిత్తానికి మనం అప్పగించుకున్నప్పుడు నాకెందుకు ఈ శ్రమలు బయలుదేరుతాయి. అయితే దేవుని చిత్తానుసారంగా నడుచుకోవడానికి అలవాటు పడిన వారు నీతి ఫలాన్ని పొందుతారు. అది ఎంతో క్షేమకరంగాను, సంతోషకరంగాను, ఆశీర్వాదకరంగాను మారుతుంది. హల్లెలూయా. కనుక ఆ దేవుని ఉత్తమమైనటువంటి దేవుని చిత్తాన్ని మనం చేయడానికి ఇష్టపడతాం. ఇక రెండోది అంటే అనుకూలమైనటువంటి చిత్తం. దేవుని చిత్తమును దేవునికిని విశ్వాసులకు అనుకూలంగా ఉంటుంది. అనుకూలము అనేది మూల భాషలో ఎంతో సంతోషంగా ఉండునని వ్రాయబడి ఉంది. దేవుని సంతోషపెట్టుకునే వారు ఎవరైతే, ఎవరి ద్వారా అయితే దేవుడు సంతోషపడతాడో తప్పకుండా వాళ్ళు దైవ చిత్తాన్ని నెరవేరుస్తారు. అంటాడు కీర్తనకారుడు, నా దేవా నీ చిత్తము చేయుట నాకు సంతోషం అంటాడు. అంటే చూడండి, ఎవరైతే దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడతారో, ఎవరైతే దేవుని సంతోషపెట్టడానికి అనుకూలంగా మారుతారో వారు దైవ చిత్తాన్ని నెరవేరుస్తారని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మూడోది ఏంటంటే సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తం. సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తం నెరవేరే నిమిత్తము ప్రభువునకు మనల్ని మనం సమర్పించుకుని జీవించాలి. అలా జీవించేవారు అన్ని విధాలుగా సంపూర్ణంగా జీవిస్తారు. హల్లెలూయా. ఎంత గొప్ప మాట కదా. ప్రభు ఈ విధంగా అన్నాడు, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణ ఉంటారు అని చెప్పి ప్రభు ఇచ్చిన వాగ్దానం అది మనకి. ఎప్పుడు మనము సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తాన్ని, ఇక్కడ అదే చదివిన మాట, అనుకూలమును సంపూర్ణ అనుకూలమును ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమైన పరీక్షించి తెలుసుకోవాలి. పరలోకమైనటువంటి దేవదూతలు, కెరూపులు, సెరాపులు, మేఘాల వల్లే ఏమండి ఆవరించినటువంటి విస్తారమైన సాక్షులు, పాత నిబంధన క్రొత్త నిబంధన ఆ భక్తులందరూ కూడా దేవుని పరిపూర్ణమైన చిత్తాన్ని చేస్తూ ఉన్నారు నేటికి కూడా. మరి ఈరోజు భూమి మీద ఉన్నటువంటి మనము ఆయన చిత్తాన్ని సంపూర్ణంగా చేయగలడానికి ఇష్టపడుతున్నామా? ఒక ప్రశ్న వేసుకోవాలి. ఆనాడు పిల్లల కెరూపులు, సెరాపులు, దేవదూతలు, ఇంకా ఆవరించిన సాక్షి సమూహం, పాత నిబంధన క్రొత్త భక్తులందరూ కూడా సనుక్కోలే దేవుని స్తుతించడానికి, విసుగుపోలేదు, ఆలస్యం చేయలేదు కదా. గమనించాలి. ఎందుకు అనే ప్రశ్న వేయలేదు. తమ సొంత మార్గం నడవడానికి ఏమాత్రం కూడా ఇష్టపడలేదు. ఇది ప్రభు మాకు ఇచ్చిన ధన్యత. కనుక ఈ సంపూర్ణ ప్రభు చిత్తాన్ని తెలుసుకొని అటు నడవాలనేటువంటి ఒక సంకల్పం ద్వారా ముందుకెళ్ళని చూస్తుంది. కాబట్టి దేవుని చిత్తము పరలోకం నెరవేర్చిన ప్రకారము భూమి మీద కూడా నెరవేరుతుంది అని ప్రార్థన చేస్తున్నాం మనం పరలోక ప్రార్థనలో, తండ్రి నేర్పించే ప్రార్థనలో. అంతేకాదు, భూమి మీద ఆయన సంపూర్ణమైన చిత్తం చేయడానికి ప్రతి మనిషి తమను తాము స్వతహాగా అప్పగించుకోవాలి. అది పరలోకమందున్నటువంటి దేవుని ప్రసన్నతను, ఆ మహిమకు మన మధ్యకు తీసుకొస్తుంది. హల్లెలూయా. నేను మరలా జ్ఞాపకం చేస్తుంది అన్నమాట. మరలా మనము దేవుని చిత్తం సంపూర్ణంగా సమర్పించుకున్నప్పుడు చేయడానికి పరలోకమందున్నటువంటి దేవుని ప్రసన్నతను, మహిమను మన మధ్యకు తెస్తుంది అది. కనుక ఆ దేవుని చిత్తాన్ని చేయడానికి మనం ఇష్టపడే ఉత్తమము, అనుకూలము, అలా చేయగలిగితే మనస్సు మారుతుంది, తర్వాత రూపాంతరం పొందుతాం. దేవుడి మాట మాకు దీవించిన గాక. తలవంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి వందనాలు. మహోన్నతుడ, మనోహరుడ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడ స్తోత్రం. ఈ అనుదిన కార్యక్రమంలో ఆధ్యాత్మికంగా బలపరుస్తున్న అనేక మంది బిడ్డలు పాలుపరుస్తున్నారు. ఎవ్వరు కూడా నన్ను నిరాశ చెందకుండా ప్రతి దినము నాయన లోతైన నీ మర్మాలు తెలుసుకుని కృప దయచేస్తున్నాం. మీరే మహిమ పొందండి, బిడ్డలను దీవించి ఇంకా అనేక మంది కార్యక్రమం ద్వారా నీ నామని ఘనపరిచి బలపరిచి కృప దయచేయండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.